Hi students and parents, welcome back to my channel. JoSAA Joint Seat Allocation Authority. కొన్ని రోజుల్లో అయితే జోసాలోకి మనం ఎంటర్ అవుతాం. ప్రతి ఒక్కరు కూడా జోసాలోకి ఎంటర్ అవుతాం కాబట్టి దీని గురించిన కొంచెమైన మరి సమాచారం మన దగ్గర ఉంది. మరి జోసాలో ఏంటంటే మనం కౌన్సిలింగ్ చేస్తామమ్మా. కౌన్సిలింగ్ చేసిందే నెంబర్ 1 ఏం చేస్తామంటే జోసాలో సీట్స్ పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత సీటు వచ్చిన వెంటనే ఇవి చేయాలి. ఏం చేయాలి? కొన్ని విషయాలు చేయాలి. ఇంపార్టెంటు మీకేంటంటే జోసాలో కొన్ని విషయాలు తెలుసుకోవాలి. జోసాలో మనకు సీటు వచ్చిన వెంటనే ఇవి చేయాలి, లేకపోతే మీ సీటు క్యాన్సిల్ అవుతుంది గ్యారంటీ. ఆ చేయవలసిన విషయాలు ఏంది? మనము 3 విషయాలు అయితే చేయాలి. ఇక్కడ మనకు సీటు వచ్చిన వెంటనే 3 విషయాలు, 3 things we have to do after getting seat in any NIT కానీ, ఐఐటి కానీ, జిఎఫ్టి కానీ. ఈ 3 విషయాలు మనకి JoSAA కౌన్సిలింగ్లో, ఈసారి JoSAA కౌన్సిలింగ్లో మనకి 6 రౌండ్లు ఉంటాయమ్మా. 2025 JoSAA కౌన్సిలింగ్ 2025లో మనకు 6 రౌండ్లు ఉన్నాయని సమాచారం అఫీషియల్గానే 6 రౌండ్లు ఉన్నాయని డిక్లేర్ చేశారు. Round 1, round 2, round 3, round 4, round 5, round 6, 6 రౌండ్లు అయితే ఉంటాయి. ఈ రౌండ్లో ఏంటంటే ముందు మనం చాయిస్ ఫిల్లింగ్ అయితే చేసేస్తాం. చాయిస్ ఫిల్లింగ్ అయితే చేసేస్తాం. ముందు చాయిస్ ఫిల్లింగ్ అయితే చేసేస్తాం. చాయిస్ ఫిల్లింగ్ చేసిన తర్వాత మనకి రౌండ్ 1 ఒక డేట్లో వస్తుంది. రౌండ్ 2కి రౌండ్ 1కి ఒక 1 వీక్ మరి డిఫరెన్స్ ఉంటుంది. 1 వీక్ 5 డేస్ అట్లా డిఫరెన్స్ ఉండదు. Round 1, round 2, round 3, round 4, round 4. Suppose for example ఒక్కొక్క రౌండ్లో సపోజ్ నాకు రౌండ్ 3లో నాకు ఒక సీటు వచ్చిందమ్మా. ఏదో ఒక సీటు నా ర్యాంక్కి రౌండ్ 3లో సీటు వచ్చేసింది. జోసాలో రౌండ్ 3లో ఎన్ఐటీలో కానీ, ఐఐటీలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, జిఎఫ్టీలో కానీ సీట్ రావటం అయితే జరిగింది. ఇప్పుడు నేనేం చేయాలి? నా డ్యూటీ ఏంది? What I have to do? నాకు సీటు వచ్చేసింది, వాట్ ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి? మీరు ఆన్లైన్ రిపోర్టింగ్, ఆన్లైన్లో రిపోర్ట్ చేయాలమ్మా ప్రతిదీ. లేకపోతే మీకు సీటు పోతుంది. ఆన్లైన్లో రిపోర్ట్ చేయమని మీరు సీటు పోతుంది. ఏం చేయాలి? First step acceptance of seat. సీటుని accept చేయాలి. మీరు ఫ్రీజ్ అంటే ఫ్రీజ్ చేసుకోవచ్చు. సపోజ్ నాకు వరంగల్లో సిఎస్సి బ్రాంచ్ వచ్చిందమ్మా. నేను వరంగల్ తెలంగాణ అతన్ని, వరంగల్లో సిఎస్సి వచ్చింది నాకు, చాలు, సఫిషియంట్. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్లో నాకు ఈసీఈ బ్రాంచ్ వచ్చింది. అప్పుడు వరంగల్లో సిఎస్సి వచ్చినప్పుడు ఏం చేయాలి? మనం ఫ్రీజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ వరంగల్లో ఈసీఈ బ్రాంచ్ వచ్చింది నాకు, వరంగల్లో ఈసీఈ బ్రాంచ్ వచ్చింది. ఈసీఈ బ్రాంచ్ వచ్చినప్పుడు ఏం చేయాలి? నాకు ఈసీఈ వద్దు, కంప్యూటర్స్కి వెళ్ళాలి. అప్పుడు అదే కాలేజీలో స్లైడ్కి వెళ్ళండి.
అదే కాలేజీలో స్లైడ్కి వెళ్ళొచ్చు. మరి అదేవిధంగా మరి వరంగల్లో సపోజ్ వరంగల్ మీకు నచ్చల, ఈసీఈ వచ్చింది, అది ఏదో తిరుచికి వెళ్ళాలనుకుంటున్నారు, తిరుచిలో సిఎస్సి బ్రాంచ్ కావాలి ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. అప్పుడు ఏం చేయాలి, మనం ఫ్లోటు ఆప్షన్స్ ఎన్నుకోవాలి. ఈ రెండోది ఏంటంటే మీరు మరి సెకండ్ది ఏం చేయాలంటే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలమ్మా. Documents SC ST documents, SC ST document, EWC document, మరి OBC document, EWS document and OBC documents upload చేయాలి. మరి ఇంటర్మీడియట్ డాక్యుమెంట్స్, 10th class అది మామూలుగా మనం డాక్యుమెంట్స్ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని ఒక వీడియో చేయటమే జరిగింది, దాని గురించి మనం చెప్పొద్దు. తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్ ఏం చేయాలి, Payment of seat acceptance fee ఉంటుందమ్మా. సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు SAF అంటే ఈ టర్మినాలజీస్ గుర్తుపెట్టుకోండి. సీటు యాక్సెప్టెన్స్ ఫీజు, ఈ ఎస్ఏఎఫ్ని పే చేయాలి. ఈ ఎస్ఏఎఫ్ ఏంది, 17,500 రూపాయలేమో ఎస్సీ ఎస్టీ వాళ్ళు పే చేయాలి, అదర్స్ ఏమో 35,000 రూపాయలు, 35,000 పే చేయాలి. అంటే 17,500ని SC ST physical handicapped, OC పిల్లలైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మరి ఓబీసీ వాళ్ళైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఏదైనా ఎవరైనా ఎనీబడి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 17,500 కట్టాలి. అదర్స్ 35,000 రూపాయలు అయితే పే చేయాలి. పే చేసిన తర్వాత మీకు అవి వచ్చేసింది కమ్మా సీటు. తర్వాత మీరు లాస్ట్ సపోజ్ ఈ రౌండ్లో మీకు స్లైటు ఫ్లోడ్ అంటే మీకు ఏమైనా సీట్స్ అయితే మారుండొచ్చు. సపోజ్ మీకు ఏదన్నా వేరే సీట్ వచ్చిందనుకోండి, మీరేం మార్చాల్సిన అవసరం లేదు, దాన్ని యాక్సెప్ట్ చేసి మరి కొత్త సీట్ ఏదైనా వస్తే మళ్ళీ ఫ్రీజ్ చేసుకోండి. నాకు చాలు, I'm done, I don't want any further seat అంటే ఫ్రీజ్ పెట్టుకోండి. తర్వాత ఫైనల్గా మీకు కన్ఫర్మేషన్, సీట్ కన్ఫర్మేషన్ కావాలంటే మనకి 6 రౌండ్లు ఉంటాయి కదా, 6 రౌండ్ల తర్వాత పార్షియల్ అడ్మిషన్ ఫీజు అనేది ఒకటి ఉంటుంది. ఈ partial admission fee SC ST physical handicapped 20,000 రూపాయలు కట్టాలి. మరి అదర్స్ ఓసీ పిల్లలు కానీ, ఈడబ్ల్యూఎస్ మరి పిల్లలు కానీ, ఓబీసీ పిల్లలు కానీ 45,000 రూపాయలు అయితే కట్టాలి. మొత్తము మరి ఇవి మరి టోటల్గా ఈ అమౌంట్ మీరు కట్టాల్సింది ఎస్సీ ఎస్టీ వాళ్ళు 17,500 రూపాయలు, అంటే మొత్తము ఎస్సీ ఎస్టీ వాళ్ళ పిల్లలు 37,500 రూపాయలు అయితే కట్టాలి మీకు సీటు రావాలంటే. తర్వాత జాయిన్ అయిన తర్వాత ఏంటంటే ఆ కాలేజీలో ఉండే ఫీజెస్, ఎన్ఐటీలు, ఐఐటీలు అవి కట్టుకోవచ్చు. మీకు ఎస్సీ ఎస్టీ పిల్లలకి ట్యూషన్ ఫీజు ఏమైనా అది మామూలే ఉంటుంది, 37,500 కట్టాలా. అదర్స్ వచ్చి ఇప్పుడు ఇక్కడ 80,000 రూపాయలు అయితే కట్టాలా. ఎంత, 45K ఇక్కడ 35K 85K రెడీగా పెట్టుకోండి. ఇది డేటా అమ్మ. ఇది మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మరి సార్ నుంచి డైరెక్ట్గా ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానమ్మా. వీడియో చేస్తే అంటే బ్రాడ్కాస్ట్ వీడియో, మీ మాటలు నేను వినలేను కాబట్టి మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడంటే మీరు 20,000 రూపాయలు అయితే పే చేయండి. మాట్లాడి మీరు mentorship ఏ ఎన్ఐటీలో వస్తుందో, జిఎఫ్టీలో, త్రిబుల్ ఐటీలో మీ ర్యాంక్ చెప్తే నేను చెప్తాను. ఆ డీటెయిల్స్ మనం ప్రొవైడ్ చేస్తాను. లిస్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 22,000 రూపీస్ పే చేయండి. JEE plus private university వాళ్ళు అయితే 2500. ఎంసెట్ కూడా కావాలా సార్, నాకు ఎంసెట్ కూడా కావాలంటే 3,250 రూపాయలు. ఇది మన WhatsApp Number, Message చేయండి. ఎవరు కూడా Money Pay చేయకుండా ఎవరు Call చేయొద్దు. పే చేసిన తర్వాత మన పర్మిషన్ తీసుకుని మీరు Money Pay చేయండి. పే చేసిన తర్వాత నేను బిజీగా ఉంటాను, నేను అదర్ వర్క్స్లో బిజీగా ఉంటాను కాబట్టి నాకు మీరు Call చేయండి, పర్మిషన్ తీసుకుని నాకు Call చేయండి, నో ప్రాబ్లం. ఇది మన క్యూఆర్ కోడ్ అమ్మ. మరి ఆల్ the best. మరి మన JoSAA కౌన్సిలింగ్కి సంబంధించిన ఏ డేటా మరి మన దగ్గర డేటా కూడా, సపోజ్ మన దగ్గర కూడా డేటా కూడా ఉంది. జిఎఫ్టీకి సంబంధించిన త్రిబుల్ IT, IIT ఈ డేటా ఉంది. దీన్ని ఫిల్టర్ చేసి మీకు పీడిఎఫ్ ఫైల్స్ జనరేట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. మీ ర్యాంక్ ఎక్కడ వస్తుందో కూడా పీడిఎఫ్ ఫైల్స్ జనరేట్ చేసి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు కదా ఎఫ్ఏక్యూ జోసాలో. మీరు జోసాకి వెళ్ళి కూడా చదువుకోవచ్చు. మీరు చదువుకోవాలంటే మీరు సీటు వచ్చిన తర్వాత acceptance of seat, uploading of documents upload చేయాలి, payment of seat acceptance fee pay చేయాలి. తర్వాత ఇక్కడ మీకు ఫ్లో టు స్లైడ్ కానీ ఫ్రీజ్ కానీ, నాకు సీటు సరిపోతుందంటే ఫ్లో టు స్లైడ్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూశారు కదా మీరు స్టెప్, మరి ఈ స్టెప్లో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. ఇక్కడ మెన్షన్ చేశాడు ఎస్ఐఎఫ్ కూడా మనం ఇచ్చేసుకోవాలి. ఎస్ఐఎఫ్ కూడా partial admission fee, seat acceptance fee కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మరి వీళ్ళు బిజినెస్ రూల్స్లో కూడా ఇవ్వటం అనేది జరిగింది. Choosing the freeze means candidate accept the offer seat, indicate candidate is candidate allocated academic program, candidate no you don't want participate in further rounds అనమాట. ఇంకా రౌండ్ 1 ఏమి రౌండ్ లేదు, హ్యాపీగా మీరు తడిగుడ్డేసి పడుకోవచ్చు, నిద్రపోవచ్చు, హ్యాపీగా పడుకుండవచ్చు. అదేవిధంగా మరి ఫ్లోట్ కావాల్సిన వాళ్ళు choose the float means accept the offer if admission to an academic program. మన హైయర్ ప్రిఫరెన్స్ సపోజ్ ఏదైనా ఇన్స్టిట్యూట్ కావాలన్నా higher subsequent round of seat allocation వచ్చేస్తుంది. ఇది ఫ్లోట్. మరి స్లైడ్ ఆప్షన్ అంటే within the same institute, within the same ఇన్స్టిట్యూట్లో సపోజ్ నాకు వరంగల్లో ఈసీఈ వచ్చింది, నాకు కంప్యూటర్స్ కావాలా, ఆ విధంగా మరి మీరు నేను చెప్పినట్టు మీకు సీట్ రాగానే మీరు చేయాల్సింది ఏంటంటే సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అయితే పే చేయాలమ్మా. 17,500 రూపాయలు ఎస్సీ ఎస్టీ ఫిజికల్ అని ఆల్రెడీ మనం డాక్యుమెంట్లో పెట్టాం కదా. మరి 5,000 రూపాయలు JoSAA ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. మీకు రిఫండ్ రావాలంటే ఈ 17,000 మాత్రమే వస్తాయి. ఫ్యూచర్లో రిఫండ్ రావాలంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఈ 17,000 వస్తాయి. మరి అదేవిధంగా మీరు ఇక్కడ candidate should remit seat acceptance fee ఇది పే చేసేయాల్సిందే. ఇది తర్వాత మరి ఇక్కడ 10. మిగతా వాళ్ళు ఏం చేయాలంటే మిగతా వాళ్ళు 35,000 రూపీస్ అయితే పే చేయాలి. ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళు పే చేయాలి, ఇది 35,000 రూపీస్ మిగతా వాళ్ళు పే చేసేయాలి. తర్వాత ఇక్కడ రెస్పాండ్ క్వెరీస్ అమ్మ, డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేస్తారు కదా, ఇవి at the time of document verification, document verification officer raise a query, candidate must respond online mode. అంటే మీరు డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నాయా, ఫేక్ డాక్యుమెంట్స్, వాడు కొన్ని క్వెరీస్ అడుగుతూ ఉంటాడు. క్వెరీస్ అడిగితే మీరు టైప్ చేసి ఇన్ టైంలో ఇవ్వాలి, లేకపోతే failure to respond query lead to cancellation of the allotment seat cancel అయ్యిద్ది. మరి క్వెరీస్ పడతా ఉంటాయి. మనకి JoSAA ఇది ఇట్లా ఉంటుందమ్మా, మీరు గుర్తుపెట్టుకుని మీరు లాగిన్ అవ్వగానే మీరు బ్రీఫ్గా చెప్తున్నాను. క్యాండిడేట్ ప్రొఫైల్ కానీ, అవైలబుల్ చాయిస్, ఫిల్లింగు, మీకు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఇక్కడ వస్తుంది. మీకు సీట్ వచ్చిందా లేదా అనేది ఇక్కడ రావటం అవుతుంది. పార్షల్ అడ్మిషన్ ఫీజు ఇక్కడ మనం ఫీజెస్ కట్టాలి, ఫీజు కట్టేసేయాలి. ఇక్కడ ఫీజు కట్టేసేసి మీరు ఈ డాక్యుమెంట్స్ కూడా ఇక్కడ అప్లోడ్ చేసేయాలి. దీనిలో ఈ సీట్ అలాట్మెంట్లోనే ఇది క్లిక్ చేస్తే మీకు డాక్యుమెంట్ అప్లోడ్ అని వస్తుంది. ఫ్రీజు, ఫ్లోటు ఈ ఆప్షన్స్లో మనకి టోటల్గా 886 ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మరి ఈసారి సీట్స్ పెరిగితే మీకు ఇలా ఇలా ఉంటుంది. 886 option including IIT plus NIT plus triple IT plus GFTI, మొత్తం 886. కొద్దిగా సీట్స్ పెరిగితే ఈ ఆప్షన్స్ కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. ఆల్ the best చూడండి. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మనము mentorship కూడా డేటా కూడా మన డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి కాల్ చేయండి. మరి చాయిస్ మీకు అందుకని JoSAA ఫిల్లింగ్ చేసేటప్పుడు మీకు mentorship గైడ్ కంపల్సరీ కావాలి. ఏ సీట్ కావాలి, ఏది పెట్టుకోవాలి, అసలు ఫ్రీజ్ అంటే ఏంది, ఫ్లూట్ అంటే ఏంది, స్లైడ్ అంటే ఏంది అని ఇవన్నీ డీటెయిల్స్ కావాలి. ఇవి డీటెయిల్స్ కావాలంటే మీరు ఏం చేస్తారు, మీరు mentorship తీసుకోండి. నా దగ్గర కాకపోయినా వేరే వాళ్ళ దగ్గర తీసుకోండి. మీరు పొరపాటున ఏ మిస్టేక్ చేయొద్దు, మీరు సీటు కోల్పోవద్దు. All the best students, thank you, bye.